హలో, ఇవాళ మనం ఉన్నాం కపిల్ అగ్రో ఫార్మ్స్లో. సో రాజశేఖర్ గారిని అడిగి తెలుసుకుందాం ప్రూనింగ్ ఎలా చేస్తారు. సో ఇప్పుడు రాజశేఖర్ గారు, ప్రూనింగ్ అనేది agriculture లో చాలా ఇంపార్టెంట్ కదా, ఏ ట్రీకైనా for growth and all that. So ఆ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా and why is it important for crops?
అంటే ప్రూనింగ్ అనేది ఖచ్చితంగా ఏంటంటే మనం ఒక ప్రూనింగ్ చేస్తేనే కొత్త బ్రాంచెస్ వస్తాయి. కొత్త బ్రాంచెస్ వస్తేనే మన అక్కడ నుంచి పిందెలుగా పువ్వులు కానీ పిందెలు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. ప్రూనింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే చెట్టుని అనేది మనం ఎంత హైట్లో ఉంచుకోవాలి, ఎంత షేప్లో ఉంచుకోవాలనేది మనం డిసైడ్ చేసుకుంటాం. ప్రూనింగ్ చేయకపోతే ఏమవుతుందంటే చెట్టు అనేది తను స్వయంగా ఎలా పెరగాలనేది తన మీద డిపెండ్ అయి ఉంటుంది. అలా పెరిగినప్పుడు ఏమవుతుందంటే మనకి ఎలా తెంపాలన్నా కూడా ప్రూనింగ్ హార్వెస్టింగ్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న తోట వచ్చేసి మనం సీతాఫలంలో ఉన్నాం. ఇక్కడ ఏంటంటే మనం ప్రూనింగ్ విధానం ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు సీతాఫలంకి ఒకలా ఉంటుంది, మ్యాంగోకి ఒకలాగా, జామకు ఒకలాగా, అన్ని రకరకాలుగా ఉంటాయి. మనం ఏది ఏ చెట్టుకు ఎలా చేయాలనేది మన మీద డిపెండ్. అంటే మనం దాని గురించి తెలుసుకున్న తర్వాత మనం చేయాలి. మనం చూస్తే ఇక్కడ ఏంటంటే ప్రూనింగ్ చేసినప్పుడు ఇలా ఏంటంటే మనకి ఇక్కడ కట్ చేసినాము, ఇక్కడ ఏంటంటే టూ పీసెస్ వచ్చినాయి. అలా మీరు కట్ చేసిన ప్రతి చోట మన కాయలు ఉన్నాయి. అలా మనం కట్ చేయలేదు అనుకోండి, ఈ ప్లేస్ మనం కట్ చేయలేదు. ఈ ప్లేస్లో కట్ చేయనప్పుడు ఇక్కడ ఏమైంది, మనకు ఒక్క పీస్ కూడా లేదు, ఈ ప్లేస్లో లేవు. అదే మనం ఏంటంటే ఇక్కడ డెడ్ ఎండ్లో కట్ చేసినాం, అక్కడ ఉన్నాయి. అదే మనం ఇక్కడ కట్ చేయకుండా ఇంకా లెంత్లో కట్ చేస్తే అక్కడ వస్తాయి. అదే లెంత్ ఇక్కడ చేసినామంటే ఇక్కడ వస్తాయి.